వైసీపీ పెటీఎం బ్యాచ్ ఉనికి కోసం ఇష్టానుసారంగా కూటమి ప్రభుత్వంకు టీడీపీ నాయకత్వానికి వ్యతిరేకంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమని తెలుగు నేలల విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు బొజ్జా తిరుమలేష్ అన్నారు. అవినీతి, ఆక్రమణలు, అరాచకాలకు అడ్డుకట్ట వేసి కడపను అభివృద్ధి దిశగా అడుగులు వేస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, తెలుగుదేశం పార్టీ జిల్లా రథసారథి రెడ్డెప్పగారి శ్రీనివాసులు రెడ్డి గారికి వస్తున్న పేరు చూసి ఓర్వలేక ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని తిరుమలేష్ మండిపడ్డారు.
కడప నగరంలో ప్రభుత్వ ధనాన్ని, అదేవిధంగా ప్రభుత్వ ఆస్తుల్ని ఈరోజు ఆదాయ కేంద్రాలుగా మలుచుకొనేసి ఈ యొక్క వైసీపీ నాయకులు వ్యాపారాలు చేసుకుంటే, అంటే సేవ చేస్తున్నామనే ముసుగులో వీళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ప్రజల సొమ్ముని దోచుకుంటూ అంటే మీ వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు చూస్తూ ఉన్నారేమో కానీ మేమైతే అట్లా చూస్తూ ఊరుకోం. అట్లా ఏదన్నా వ్యాపారాలు చేసుకోవాలనుకుంటే నీ యొక్క సొంత స్థలాలలో, సొంత ఇండ్లల్లో, సొంత భూములలో, సొంత ఆస్తులలో మీరు చేసుకోండి. అంతేగాని ప్రభుత్వ పాఠశాలల్లో, ప్రభుత్వ స్థలాలలో ఈ రకంగా మీ యొక్క వ్యాపార కేంద్రాల్ని మలుచుకొనేసి ప్రజాధనాన్ని దోచుకుంటూ ఉంటామంటే చూస్తూ ఊరుకోం. వీటిపైన ఖచ్చితంగా దండయాత్ర చేస్తాం. ప్రభుత్వ ఆస్తిని కాపాడుతాం, ప్రభుత్వ స్థలాల్ని కాపాడుతాం. ప్రజల దగ్గర నుంచి దోచుకోవాలని చెప్పి ఎవరు చూసినా కూడా ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఆ దిశగా మా నాయకులు అడుగులు వేస్తే వారి ఎంటమ్మటి నచ్చడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం. వీటిని అడ్డుకట్ట వేస్తూ ఉంటే ఎందుకు మీరు ఉలికి పడతారో అర్థం కావడం లేదు. మీరేమన్నా అవినీతి పరులా? ప్రభుత్వ స్థలాలను ఏమన్నా దోచుకున్నారా? ప్రభుత్వ ఆస్తులను ఏమన్నా దోచుకున్నారా? దోచుకుంటేనే కదా మీరు భయపడాల్సింది. దోచుకున్నప్పుడు ఎందుకు ఆ రకంగా ఉలిక్కి పడుతున్నారు, ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు? ఈ రకంగా మాట్లాడడం అనేది సమంజసం కాదు. మాట్లాడే ముందు కొంచెం ఆచితూచి అడుగులు వేస్తా మాట్లాడాలి. అంతేగాని ఎంతవరకు మీ యొక్క రాజరిక పరిపాలన సాగింది, మేము ఆడిందే ఆట పాడిందే పాట అంటే కుదరదు. కార్పొరేషన్లో మీకు ఇప్పుడు మెజార్టీ ఉందని చెప్పి కొంచెమన్నా మీకు విరవీగుతూ ఉన్నారేమో. ఇప్పటికే ప్రజలకు అందరికీ అర్థమైంది. భవిష్యత్తులో ఆ కార్పొరేషన్ కూడా మీకు ఖాళీ అయ్యే ప్రమాదం ఉంది. ఆ ఖాళీ కాకుండా దాన్నన్నా కాపాడుకోండి. కొంచెం నీతి నిజాయితీ కన్నా మాట్లాడుకొని. మీ యొక్క నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే గతంలో ఎన్నికల్లో వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేయర్ని, కార్పొరేటర్లని, ఒక డిప్యూటీ సీఎంని, ఒక ఎంపీని, ఇంతమంది నాయకత్వం ఉన్నా ఏమన్నారో తెలుసా? వీళ్ళని ఎవరిని చూసి కాదు, నన్ను చూసి ఓటు వేయండి అన్నారు. అంటే ఆ రోజే మీ యొక్క క్యారెక్టర్, మీ యొక్క నాయకత్వం ఫెయిల్యూర్ అనేది కడప ప్రజానీకానికే అర్థమైంది. ఇది అన్నా గుర్తించండి. మీ నాయకుడే మీ నాయకత్వాన్ని ఒప్పుకోలే. మీరు నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి మీ యొక్క నాయకుల పనితీరును ఒప్పుకోలే. నన్ను చూసి ఓటు వేయండి అన్నప్పుడే ఇంక మీరు ఆ పార్టీలో ఉండి ఎందుకు అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అంత సేవా దృక్పథం కలిగి ఉంటే మీ నాయకుడు మిమ్మల్ని భుజాల మీద ఎక్కించుకునేటోడు. వాళ్ళని చూడొద్దండి, నన్ను చూసి ఓటేయండి ఒకసారి అని చెప్పి అన్నాడంటే మీ విజ్ఞతగా వదిలేస్తా ఉన్నాం. అటువంటి మీ నాయకత్వం తీరు. మళ్ళా మీరు వచ్చి మా ఎమ్మెల్యే గారిని, మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వాసన్న గారిని విమర్శలు చేస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్టు మాకు కనబడతా ఉంది. ఈ రకంగా దుష్ప్రచారాలు మా యొక్క కూటమి ప్రభుత్వం పైన, మా ఎమ్మెల్యే గారి పైన, మా వాసు అన్న గారి పైన చేస్తే చూస్తూ ఊరుకోం. ఎందుకంటే వాస్తవాలు ఏదన్నా ఉంటే మాట్లాడండి, అంతేగాని నోటికి ఏదొచ్చిందంటే అది మాట్లాడేసి నిరుద్యోగుల్ని మోసం చేసినారు, దగా చేసినారు, సంకనాగిపోయింది, ఇటువంటి అర్థం లేని మాటలు మాట్లాడొద్దని చెప్పి ఈ యొక్క వైసీపీ పేటీఎం బ్యాచ్కి తెలుపుకుంటా ఉన్నాను. ఎందుకంటే ప్రజల దగ్గరికి వెళ్తే తెలుస్తుంది ఏ నాయకుడు పనిచేస్తూ ఉన్నారో, ఏ నాయకులు ప్రజా సంక్షేమం కోసం నిలబడి ఉన్నారో. అంతేగాని మీరు ఏదో చెప్తే అదే వాస్తవాలు అయిపోవు అనేది కూడా గుర్తించాలా. ఈరోజు చూసుకున్నట్లయితే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మన కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు, జిల్లా అధ్యక్షుడు వాసు అన్న గారి చొరవతో దాదాపు 56 పైచిలుకు కంపెనీలు కడప నగరానికి వచ్చి వేల మంది నిరుద్యోగులకు, విద్యార్థులకు ఉద్యోగ కల్పన జరుగుతూ ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి, నిరుద్యోగుల పాలిట దేవుడు ఎవరు అనేది ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని మీరు ఏది పడితే అది మాట్లాడితే అది వాస్తవాలు అవుతాయంటే కరెక్ట్ కాదు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మాధవిరెడ్డి గారి నాయకత్వాన, వాసు అన్న నాయకత్వాన కడప జిల్లాలో అయితేనేమి, కడప నగరంలో అయితేనేమి మంచి సుపరిపాలన జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా సంక్షేమం దక్కుతుంది. ప్రజా ఆస్తులన్నీ కూడా కాపాడుకుంటేదానికి మన ఎమ్మెల్యే గారు శ్రీకారం చుట్టారు. ఈ యొక్క అవినీతి చీడపురుగులు ఎవరైతే ఉన్నారో కడప నగరంలో ఏరిపడేయడానికి కూడా మేము పనిచేస్తాం. అవినీతి పైన దండయాత్ర చేయడానికి మేమైతే సిద్ధంగా ఉన్నాం. ఎవరు అవినీతి చేసినా, ఈవెన్ తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళు అవినీతికి పాల్పడినా కూడా ఒప్పుకోమనేది కూడా మా నాయకులు మాకు చెప్పారు. ఇంతకంటే మంచి నాయకులు కడపకు దొరుకుతారని చెప్పి మీరే ఆలోచన చేయాలా. ప్రజానీకానికి కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, వీళ్ళ యొక్క పూట కడుపు సొల్లుగోతుల మాటలకి ప్రజలు ఎవరు కూడా నమ్మొద్దండి. వీళ్ళ నాయకత్వం దగ్గర మార్కులు వేయించుకోవడానికి ఈ రకంగా దుష్ప్రచారాలని చేస్తూ ఉన్నారు. వీళ్ళ యొక్క ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి దోచుకుంటా ఉన్నటువంటి ఆదాయ వనరులని ఈరోజు గండి పడుతుందని చెప్పి ఒక భయాందోళన స్థితిలో ఈ రకంగా మారుతూ ఉన్నారని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. సంక్షేమం సంకనాగిపోయిందని చెప్పి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. సంక్షేమం ఇప్పుడు సక్రమంగా నడుస్తూ ఉంది. ఒక ఎమ్మెల్యే గారు ఏ పనులైతే చేయాలనో, ఒక ప్రజాప్రతినిధికి ఏవైతే రైట్స్ ఉన్నాయో ఈరోజు నాయకులుగా మా నాయకులు చలామణి అవ్వట్లేదు. ప్రజలకు సేవకులుగా ఉదయం 6 గంటలకే ఫీల్డ్ మీదకి వెళ్ళేసి ప్రతి వీధి వీధి డోర్ టు డోర్ తిరిగి ప్రజా సమస్యలను స్వీకరించేసి ఆ డివిజన్లు అయితేనేమి, ఆ గ్రామాలలో అయితేనేమి ఏమన్నా సమస్యలు ఉంటే రోడ్లు వేయడం కానీ, డ్రైనేజీలు వేయడం కానీ యుద్ధ ప్రాతిపదికన అక్కడనే ఎస్టిమేషన్లు వేపించేసి రోడ్లు, డ్రైనేజీలు ఈరోజు పనులు ప్రారంభించేసి శ్రీకారం చుట్టా ఉన్నారు.